హిందూ మతంలో నవరాత్రుల్లో దుర్గామాతను పూజించడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. మత విశ్వాసాల ప్రకారం ఏటా చైత్ర నవరాత్రులు, శారదీయ నవరాత్రులు, 2 గుప్త నవరాత్రులతో సహా 4 నవరాత్రులు జరుపుకుంటారు. ఇందులో చైత్ర నవరాత్రుల్లో దుర్గామాతను 9 రూపాల్లో పూజిస్తారు. ఇలా చేయడం వల్ల దుర్గాదేవి ఆశీస్సులు లభించి బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. మరికొద్ది రోజుల్లో చైత్రమాసం ప్రారంభం కాబోతుంది. చైత్రమాసం తొలి రోజు తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ జరుపుకుంటారు. మొదటి రోజు కలశ స్థాపన చేసి శైలపుత్రిని పూజిస్తారు. దుర్గాదేవికి ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు పువ్వులు సమర్పించి పూజించడం వల్ల అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ 8 రాత్రి 11:50 గంటలకు తిథి ప్రారంభమై మరుసటి రోజు ఏప్రిల్ 9 రాత్రి 8:30 గంటలకు ముగుస్తుంది. అందువల్ల ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ 9 నుంచి చైత్ర నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఏప్రిల్ 17న శ్రీరామనవమితో ముగుస్తాయి. ఈ ఏడాది చైత్ర నవరాత్రులు అమృత సిద్ధి యోగం, సర్వార్థ సిద్ధి యోగంతో సహా అనేక శుభయోగాలతో ప్రారంభమవుతుంది. ఈ సమయంలో దుర్గామాతను పూజించడం వల్ల ఎన్నో రెట్లు శుభ ఫలితాలు కలుగుతాయి. చైత్ర నవరాత్రుల్లో 9 రోజులు దుర్గామాతను 9 రూపాలలో అలంకరించి పూజిస్తారు. నవరాత్రుల్లో మొదటి రోజు సంతోషం, శ్రేయస్సు చిహ్నమైన శైలపుత్రి మాతను పూజిస్తారు. రెండో రోజు దుర్గాదేవి బ్రహ్మచారిణి అవతారంలో పూజలు అందుకుంటుంది. మూడవ రోజు చంద్రఘంటాదేవిగా పూజిస్తారు. నాలుగో రోజు కూష్మాండదేవిని పూజిస్తారు. ఐదో రోజు పవిత్రత, ఆధ్యాత్మికత కలిగిన రోజుగా భావిస్తారు. ఆ రోజున స్కందమాతను పూజిస్తారు. నవరాత్రుల్లో ఆరో రోజున దుర్గాదేవి కాత్యాయనీ దేవిగా పూజలు అందుకుంటుంది. ఏడో రోజు కాళీమాతగా ఆదరిస్తారు. ఎనిమిదో రోజు మహాగౌరీదేవిగా పూజిస్తారు. ఇక నవరాత్రుల్లో చివరి రోజు అయిన తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అమ్మవారిగా పూజిస్తారు. నవరాత్రుల సమయంలో అమ్మవారికి ఎంతో నియమనిష్టలతో పూజిస్తారు. దాన ధర్మాలు చేయడం వల్ల అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. నవరాత్రులు దుర్గాదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. మద్యపానం, ధూమపానం వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వకూడదు. ఎవరితోనూ వాదనలకు దిగకూడదు. దీనివల్ల మనసులో అశాంతి నెలకొంటుంది. ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. పగటిపూట పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఇలా చేస్తే దురదృష్టాన్ని తీసుకొస్తుంది. గోర్లు, వెంట్రుకలు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. ఇవి కూడా ఇంటికి దరిద్రం తీసుకొస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎవరిని దూషించడం చేయకూడదు. హాని కలిగించకూడదు. సాత్వికాహారం తీసుకోవాలి. ఈ సమయంలో పొరపాటున కూడా మాంసాహారం ముట్టుకోకూడదు. మనసులో నిత్యం దుర్గాదేవిని స్మరించుకుంటూ ఉండాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.